జై శ్రీమన్నారాయణ. మీ srivari.Dasudu. వరలక్ష్మి వ్రతం యొక్క కథ ఎవరైతే చదువుకోగలరో వారు చాలామంది చదువుకుంటారు. కానీ కొంతమంది చదువుకోవడం మాకు రాదండి అని అనుకున్న వారు నాకు కామెంట్లు పెట్టడం జరిగింది. వారి గురించి ఈ యొక్క వరలక్ష్మి వ్రతం కథ అనేది నేను కథ చదువుతున్నాను. ప్రతి ఒక్కరూ కూడా ఉపయోగపడుతుంది అనుకుంటే కనుక సేవ్ చేసుకుని శుభ్రంగా వరలక్ష్మి వ్రతం అయ్యే సమయంలో, వరలక్ష్మి వ్రతం సమయంలో ఈ యొక్క కథని చదువుకోండి. జై శ్రీమన్నారాయణ. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. వరలక్ష్మి వ్రత కథ ప్రారంభ. శౌనకాది మహర్షులను ఉద్దేశించి సూత మహాముని ఇలా చెప్పారు. ఓ మునులారా, స్త్రీలకు సౌభాగ్యదాయకమైన వ్రతమును ఒక దానిని పరమశివుడు పార్వతీదేవికి చెప్పారు. లోకోపకారం కోరి ఆ వ్రతాన్ని గురించి మీకు తెలియజేస్తున్నాను, శ్రద్ధగా వినండి. పరమేశ్వరుడు ఒకనాడు తన భస్మ సింహాసనముపై కూర్చుని ఉండగా నారద మహర్షి, ఇంద్రాది దిక్పాలకులు స్తుతి స్తోత్రములు పరమశివుణ్ణి కీర్తిస్తున్నారు. ఆ ముహూర్త ఆనంద సమయంలో పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి ఉద్దేశించి, నాదా, స్త్రీలు సర్వ సౌఖ్యములు పొంది పుత్ర పౌత్రాభివృద్ధిగా తరించుటకు తగిన వ్రతం ఒకదానిని చెప్పండి అని అడగడం జరిగింది. అందుకు త్రినేత్రుడు, దేవి, నీవు కోరిన విధంగా స్త్రీలకు సకల శుభాలు కలిగించే వ్రతం ఒకటి ఉన్నది. అది వరలక్ష్మీ వ్రతం. దానిని శ్రావణ మాసంలో రెండవ శుక్రవారం నాడు ఆచరించాలి అని చెప్పడం జరిగింది. అప్పుడు పార్వతీదేవి, దేవా, ఈ వరలక్ష్మీ వ్రతాన్ని ఆది దేవతలు ఎవరు చేశారు? ఈ వ్రతాన్ని ఎలా చేయాలో వివరంగా చెప్పండి అని కోరింది. ఓ కాత్యాయని, పూర్వకాలంలో మగధ దేశంలో కుండినము అనే పట్టణము ఒకటి ఉన్నది. ఆ పట్టణము బంగారం కుడ్యములతో రమణీయంగా ఉండేది. ఆ పట్టణంలో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె సుగుణవతి, వినయ విధేయతలు, భక్తి గౌరవాలు కల యోగ్యురాలు. ప్రతిరోజు ప్రాతకాలాన నిద్రలేచి భర్త పాదాలకు నమస్కరించు ప్రాతకాల గృహ కృత్యాదులు పూర్తి చేసుకుని అత్తమామలను సేవించుకుని మితంగా సంభాషిస్తూ జీవిస్తూ ఉండేది.
వరలక్ష్మీదేవి యొక్క సాక్షాత్కారము. వరలక్ష్మీ వ్రతానికి అధిదేవత అయినటువంటి వరలక్ష్మీదేవి ఒకనాటి రాత్రి సమయంలో చారుమతికి కలలో సాక్షాత్కరించి, ఓ చారుమతి, ఈ శ్రావణ పౌర్ణమి నాటికి ముందు వచ్చే శుక్రవారం నాడు నన్ను పూజించు, నీవు కోరిన వరాలు కానుకలను ఇస్తాను అని చెప్పి అంతర్ధానం అవడం జరిగింది. చారుమతి సంతోషించి, హే జనని, నీ కృపా కటాక్షములు కలిగిన వారు ధన్యులు, వారు సంపన్నులుగా విద్వాంసులుగా మన్ననలు పొందుతారు. ఓ పావని, నా పూర్వజన్మ సుకృతం వల్ల నీ దర్శనం నాకు కలిగింది అని పరి పరి విధాల వరలక్ష్మీదేవిని స్తుతించింది. అంతలోనే చారుమతి మేల్కొని అదంతా కలగా గుర్తించి తన కలను భర్తకు అత్తమామలకు తెలియజేసింది. వారు చాలా సంతోషించి చారుమతిని వరలక్ష్మీ వ్రతాన్ని చేసుకోమని చెప్పడం జరిగింది. ఊరిలోని ముత్తైదువులు చారుమతి కలను గురించిన విని వారు కూడా పౌర్ణమి ముందు రాబోయే శ్రావణ శుక్రవారం కోసం ఎదురు చూడసాగారు. శ్రావణ శుక్రవారం రోజున పట్టణంలోని స్త్రీలందరూ ఉదయాన్నే లేచి తలస్నానము చేసి పట్టు వస్త్రాలు ధరించి చారుమతి గృహానికి చేరుకున్నారు. చారుమతి తన గృహంలో మండపం ఏర్పాటు చేసి ఆ మండపంపై బియ్యం పోసి పంచ పల్లవాలైనటువంటి రావి, జువ్వి, మర్రి, మామిడి, ఉత్తరేణి మొదలైన ఆకులతో కలశం ఏర్పాటు చేసి వరలక్ష్మీదేవిని సంకల్ప విధులతో సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే అంటూ ఆహ్వానించి ప్రతిష్ఠించింది. అమ్మవారి షోడశోపచారాలతో పూజించారు. భక్ష్య భోజ్యాలను నివేదించారు. 9 పోగుల కంకణాన్ని చేతికి కట్టుకున్నారు. ప్రదక్షిణ నమస్కారాలు చేశారు. మొదటి ప్రదక్షిణ చేయగానే కాలి గజ్జెలు గల్లు గల్లు నమ్రోగాయి. రెండవ ప్రదక్షిణ చేయగానే చేతులకు నవరత్న ఖచ్చిత కంకణాలు దగదగ మెరువసాగాయి. మూడవ ప్రదక్షిణ చేయగా అందరూ సర్వాభరణ భూషితులయ్యారు. వారు చేసిన వరలక్ష్మీ వ్రతం ఫలితంగా చారుమతి గృహంతో పాటు ఆ పట్టణంలో ఇతర స్త్రీల ఇళ్ళు కూడా ధన కనక వస్తు వాహనాలతో నిండిపోయాయి. ఆయా స్త్రీల ఇళ్ళు నుండి గజ గజ తరగ రథ వాహనములతో వచ్చి వారిని ఇళ్లకు తీసుకువెళ్లారు. వారంతా మార్గమధ్యంలో చారుమతిని ఎంతగానో పొగుడుతూ ఆమెకు వరలక్ష్మీదేవి కలలో సాక్షాత్కరించి అనుగ్రహించగా ఆమె వరలక్ష్మీ వ్రతంతో మనల్ని కూడా భాగ్యవంతులను చేసిందని ప్రశంసించారు. వారంతా ప్రతి సంవత్సరము వరలక్ష్మీ వ్రతము చేసి సకల సౌభాగ్యాలతో సిరి సంపదలు కలిగి సుఖజీవనంతో గడిపి ఆఖరిన తుదకు ముక్తిని పొందారు. ఓ మునులారా, శివుడు పార్వతికి ఉపదేశించిన ఈ వరలక్ష్మీ వ్రత విధానాన్ని సవివరంగా మీకు వివరించాను. ఈ కథ విన్నను, ఈ వ్రతము చేసినను, ఈ వ్రతం చేసినప్పుడు చూసినను కూడా సకల సౌభాగ్యాలు, సిరి సంపదలు, ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలుగుతాయని సూత మహాముని శౌనకాది మహర్షులకు చెప్పడం జరిగింది. ఈ కథ విని అక్షతలు శిరస్సుపై వేసుకోవాలి. ఆ తరువాత ముత్తైదువులకు తాంబూలాలు, పసుపు బొట్టు ఇవ్వాలి. అందరికీ తీర్థప్రసాదాలు ఇచ్చి పూజ చేసిన వారు కూడా తీర్థప్రసాదాలు తీసుకోవాలి. అమ్మవారికి పెట్టిన నైవేద్యాన్ని స్వీకరించాలి. రాత్రి ఉపవాసం ఉండాలి. భక్తితో వేడుకొంటే వరాలందించే తల్లి వరలక్ష్మీదేవి. ఈ వ్రతాన్ని ఆచరించడానికి ఏ నిష్టలు, నియమాలు, మడులు అవసరం లేదు. నిశ్చలమైన ఏకాగ్రతమైన భక్తి, ఏకాగ్ర చిత్తంతో ఉంటే సరిపోతుంది. వరలక్ష్మీ వ్రతం ఎంతో మంగళకరమైనది. ఈ వ్రతాన్ని చేయడం వల్ల లక్ష్మీదేవి కృప కలిగి సకల శుభాలు కలుగుతాయి. సంపదలంటే కేవలం ధనం మాత్రమే కాదు, ధాన్య సంపద, పశు సంపద, గుణ సంపద, జ్ఞాన సంపద మొదలైనవి ఎన్నో సంపదలున్నాయి. వర అంటే శ్రేష్టమైనది అనే అర్థం కూడా ఉంది. ఇది వరలక్ష్మీ వ్రత కథ సమాప్త. జై శ్రీమన్నారాయణ. సూత మహాముని శౌనకాది మహర్షులందరికీ వివరించినటువంటి ఈ కథ ముందుగా శ్రీ పరమేశ్వరుడు పార్వతీదేవికి ఉపదేశించినటువంటి ఈ కథ ఈరోజు మీ అందరికీ చెప్పడం జరిగింది. ఎవరైతే మీకు ఉపయోగపడుతుంది అనుకుంటారో ఈ యొక్క వ్రత కథ చదవలేని వారు, హాస్టల్లో ఉండేవారు ఎవరైతే ఉంటారో వీరందరూ కూడా ఈ యొక్క వ్రత కథ విన్నా కూడా వరలక్ష్మీ వ్రతం రోజు ఈ యొక్క వ్రత కథ విన్నప్పటికీ కూడా ఎంతో మంచి సత్ఫలితాలు పొంది ఇంటిల్లపాది కూడా శుభ యోగాలు కలుగుతాయి, సుఖ సంతోషాలు, సిరి సంపదలు కలుగుతాయి. జై శ్రీమన్నారాయణ. మీ srivari dasudu.